స్వామి శరణం తాగి స్వామి శరణం స్వామి. దయచేసి ఒక ఐదు నిమిషాలు అందరూ మాట్లాడుకోండి ఉండండి స్వామి. ఎందుకంటే ఇది మాది దాదాపు ముప్పై మూడు సంవత్సరాల ప్రయాణం మా ఇద్దరిది ఈ ఊర్లో. ఇరుముడు అంటే మరి మేము ఫస్ట్లో మాలేసుకున్నప్పుడు ఈ స్వామి నేను అప్పాపురంలో త్రీనాథ్ స్వామిని ఉండేవాడు, ముగ్గురమే వేసుకున్నాం స్వామి ఫస్ట్ తొలిసారిగా తొంభైలో స్వామి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇది తొంభైలో స్టార్టింగ్ మేము ముగ్గురు వేసాం. మరి ఈ స్వామికి ఇక్కడ ఇరుముళ్ళు కడుతుంటే మన స్వాములు అందరూ అది కొత్తగా మటుకి కొంత స్వాములు అదేంటోలే అనుకున్నారు. మరి ఈరోజు మరి యువకులంతా వచ్చి మాలలేసి ఎంతో ఇదిగా మరి కాలువ కాడ చూస్తుంటే ఎంతో ఘనంగా ఉంటుంది. స్వాములందరూ మాలలు వేసుకుని మరి పూజలు చేసుకుంటున్నారు ఈరోజు. వాళ్ళ కొత్త స్వామి మనకేంటి ఆటోలు కూడా లేవు, గుర్రబండ్ల మీద వెళ్ళేవాళ్ళం మేము. ఆ గుంతకల్లు ఆ చిన్న బళ్ళు ఉండే స్వామి, పెద్ద బళ్ళు కూడా లేవు ఆ టైంలో. మన వినుకొండ కాడ నుంచి ఉండే మేము ఫస్ట్ మాలేసుకుని వెళ్ళినప్పుడు గుంతకల్లు వినుకొండ బండి దాటిపోయింది. బస్సులకి మూడు రోజులు ప్రయాణం చేసాం స్వామి ఇద్దరం. మరి మూడు ఇవాళ ఒక నైట్ ఎక్కితే తెల్లారు ఐదింటికి ఎక్కితే సాయం మళ్ళీ రేపు ఉదయం ఐదింటికి వెళ్ళిపోతున్నాం కసాపురం. స్వామి మీరు చేతిలో పొద్దు, ఇది తెలియాలి అందరికీ. మీరేంటో పాటలు పాడితే సరిపోయింది అనుకుంటున్నారు, చేతిలో మాత్రం దయచేసి. ఈ స్వామి ముప్పై సంవత్సరాల ప్రయాణం, తెల్లారులు ఎక్కితే మాలేసుకున్న కాడి నుంచి స్వాములు ఎక్కడ మాలయ్యాలి ఎక్కడ అదే పని. ఆ స్వామి వాటల ప్ర ఇది కూడా చూసుకోడు. పడి నేను కడతంటే స్వామి వాటల పని కూడా వదిలేసి మాత కూడా ఏముంది ఆడ మాత మేము పడిగా పడి కడతా ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉంటాడు. మీరేదో పడికట్టేస్తున్నాం అనుకుంటున్నారు స్వామి, దయచేసి నేను అన్నాను అనుకోద్దు. ఇవాళ సామానం తోలుకొచ్చి ఇవాళ పొద్దున ఏడింటికి మొదలెట్టాం స్వామి. మరి అత్తమానం కడతాం, ఈ రాత్రి భజన చేస్తాం, రేపు పగలత్తమానం మేము నాలుగింటి దాకా ఊడ తీసుకోవాలి స్వామి. దయచేసి అర్థం చేసుకోండి, చెప్తున్నాను అని అనుకోవద్దు స్వామి. మీ సేవ శాతాకే ఉన్నాం. ఆంజనేయ స్వాములు ఎవరైనా కడతాం స్వామి. మరి అయ్యప్ప అయినా ఈ ఊళ్ళో మొన్న అయ్యప్ప భజన పెట్టుకున్నాడు, తప్పలా కడతాం స్వామి. అత్యవసరం అయితే అయ్యప్పలకైనా కడతాం, భవానీలకైనా కడతాం స్వామి. సేవకే ఉన్నాం మేము, దయచేసి అర్థం చేసుకుని పాడుతూనే ఉంటాం. ఇప్పుడు ఈ స్వామి కష్టం చెప్తున్నా, ఇవాళ భజన పెట్టుకున్నాడు ముప్పై నాలుగు సంవత్సరాలకి ఈ రోజు స్వామి ఇక్కడ భజన పెట్టుకుని మన అందరూ ఎంత ఇదిగా చేసుకుంటున్నాడు, మీకు తెలియాలని చెప్తున్నా. చేతిలో పోతే ఎవరు కూడా పాటలు పాడండి కాదంట్లా, నేనేదో చెప్తున్నానని నేను రోజు ఏం చెప్పను. ఈ స్వామి భజన పెట్టుకున్నాడు కాబట్టి మీకు వివరం తెలియాలని చెప్తున్నా. ఆరో మరి మాలయంగానే స్వామి ఎవరు ఇప్పటికీ మాలేస్తాం, అర్ధమండలానికి కూడా మాలేస్తాడు. ఆ వాటల పనేసి మా మానేసి వెళ్ళిపోయి మాలేస్తాడు స్వామి. మాత కూడా బంగారం ఏమంద మాత ఎల్లురా స్వామి అంటది. నేను పడికడతాకెళ్తే ఎల్లురా స్వామి అంటది. సంటి స్వామి వచ్చాడు ఎల్లురా స్వామి అంటది. కడుతున్నాం అట్టాగి మీ సేవ కోసమే స్వామి. ఇప్పుడు రూపాయి మనం ఎంతైనా ఖర్చు పెట్టవచ్చు స్వామి, పూలు ఖర్చు పెట్టవచ్చు, భిక్ష ఖర్చు పెట్టవచ్చు. ఈ బడి కట్టాలంటే లక్ష రూపాయలు అవుతుంది. మీరు ఎవరినైనా అడగండి, లక్ష రూపాయలు అవుతుంది స్వామి. తక్కువ మెటీరియల్ ఏమి ఎక్కట్లేదు. ఆంజనేయ స్వాములు అందరం కొద్దిగా అది ఏర్పాటు చేసాం, అందరూ సేవ చేసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాం స్వామి.
దయచేసి నేను చెప్తున్నాను అనుకోవద్దు స్వామి. ముప్పై నాలుగు సంవత్సరాల ప్రయాణం మాది. మరి ఈరోజు స్వామి ఎప్పటి నుంచో నేను భ- భజన పెట్టుకోవాలి భజన పెట్టుకోవాలని ఈరోజు స్వామి కళ నెరవేరింది. స్వామి శ్రీరామ, జై శ్రీరామ్. ఓం శ్రీ స్వామి.